Desember 30వ తారీఖు సోమవారం రోజున dhanassu rasi వారికి మధ్యాహ్నం 2:10 తరువాత 100% jarigedi ide. ఇది తెలిస్తే తప్పకుండా ఆశ్చర్యపోతారు, ఎగిరి గంతేస్తారు కూడా. ఇక డిసెంబర్ 30వ తారీఖు సోమవారం రోజున dhanassu rasi వారికి ఏం జరుగుతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మధ్యాహ్నం 2:10 తరువాత వారికి ఎలాంటి వార్త తెలుస్తుంది, అలానే dhanassu rasi వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించిన వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా చూడటం వల్ల మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాదు, ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి. dhanassu rasi వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే కనుక డిసెంబర్ 30వ తారీఖు సోమవారం రోజున dhanassu rasi వారికి గోచార ఫలితాల విషయానికి వస్తే అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, dhanassu rasi వారి యొక్క వ్యక్తిత్వం అనేది చాలా సున్నితమైనటువంటిది, తెలివితో కలిగినటువంటి వ్యక్తిత్వం, చాలా తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి వీరు ఏదైనా తెలుసుకోవాలి అంటే ఒకేసారి వీరి యొక్క కళ్ళు, చెవులు, ముక్కు ఒకేసారి పనిచేస్తూ ఉంటాయి. అంటే వీరు తెలివిగా పసిగడుతూ ఉంటారు. బయటికి కనిపించలేకపోయినా లోపల మాత్రం గ్రహ అంటే అన్నీ కూడా ఎలా ఉన్నాయి, వాతావరణం చుట్టూ ఎలా ఉంది అనేటటువంటి దాన్ని గ్రహిస్తూ ఉంటారు. ఇలా గ్రహించడంలో వీరు చాలా ముందుంటారు. అధికమైనటువంటి తెలివితేటలు ఉంటాయి. ధైర్య సాహసాలతో కూడినటువంటి వ్యక్తులు, అద్భుతమైనటువంటి ధైర్యం ఉంటుంది. ఆడవారికి కూడా మగవారి అంత గొప్ప ధైర్యం ఉంటుంది. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఫేస్ టు ఫేస్ ఏదైనా మాట్లాడే అంత శక్తి సామర్థ్యం ఉంటుంది. ఏదైనా తప్పు చేస్తే కూడా ఒప్పుకునేంత గట్స్ ఉంటాయి. వీరు చెయ్యరు, ఒకవేళ ఏదైనా పొరపాటున తప్పు జరిగిపోయినా ఒప్పుకునే అంత గట్స్ ఉంటాయి. ఇలా వీరు ఏదైనా చాలా డేర్ అండ్ డాష్గా ఉంటారు, చాలా డేర్గా ఉంటారు. వీరి ధైర్యానికి హ్యాట్సాప్ అనిపించేలా ఉంటుంది. అంతేకాదు, వీరు చాలా అన్ని రంగాల్లో కూడా ముందుండాలి అని ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఇది అది అనేది కాకుండా ఏది చేసినా అంకిత భావంతో ఇష్టపడి పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఆ లక్షణం వల్లే వీరు జీవితంలో ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరు ఇష్టపడి పనులను చేయటమే కాకుండా వీరి జీవితంలో నుండి అంటే సమస్యలను తొలగించటం కోసం కూడా వీరు అనేక రకాలుగా శ్రమిస్తూ ఉంటారు, శ్రమపడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ రాశి వారిలో అధికమైనటువంటి ధైర్య సాహసాలతో పాటు మొండి పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏదైనా ఒకటి అనుకున్నారు అనుకోండి, 100కి 100% అది సాధించే వరకు అస్సలు వదిలిపెట్టరు. ఇలా ఒక గొప్ప పట్టుదల అనేది ఉంటుంది.
అయితే ఈ యొక్క dhanassu rasi వారికి Desember 30వ తారీఖు సోమవారం రోజున లక్ష్మీనారాయణుల యోగకాలంతో dhanassu rasi వారు పురోగతి సాధించగలరు. ధనం ఎక్కువగా దక్కే ఛాన్స్ అనేది ఉంది. కొత్త వ్యాపారం అనేది ప్రారంభించాలి అనుకునే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. పాత సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. వ్యాపారపరంగా అద్భుతంగా కలిసి వచ్చే యోగం కనిపిస్తుంది. వీరికి ఈ సమయంలో ధనం అనేది ఏదో ఒకలా వచ్చి పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయం ఈ యొక్క dhanassu rasi వారికి అనుకూలమైనటువంటిదిగా చెప్పుకోవచ్చు. ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరికి విపరీతమైనటువంటి అనుకూలత లభించబోతూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క dhanassu rasi వారికి అధికమైనటువంటి మొండి పట్టుదలతో సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు ఇంకా పెరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా విజయం సాధించే వరకు వీరు ఎక్కడా కూడా వీరి యొక్క మంచి అంటే వీరికి ఉన్నటువంటి లక్షణాన్ని అస్సలు ఆపరు. ఎక్కడా కూడా తగ్గనే తగ్గరు అస్సలు కూడా. అంటే వీరు ఏదైతే అనుకున్నారో అది ముందు సాధించాలి, తరువాత ఏదైనా అంటారు. అంతవరకు వీరు పక్కకి కూడా తొంగి చూడరు. అలా ఒక మంచి అంటే విజయం సాధించటంలో ఒక మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క dhanassu rasi వారు. ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని గ్రహాలు అనేవి అధికంగా అంటే అనుకూలిస్తూ ఉన్నాయి. అందువల్ల వీరికి ధనయోగం అధికంగా నడుస్తుంది. వీరు ఈ సమయంలో మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అద్భుతమైనటువంటి యోగకాలం నడుస్తుంది dhanassu rasi వారికి. అంతేకాదు, ఈ సమయంలో నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి అన్నా, నూతనంగా కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అన్నా, కొత్తగా ఏది ప్రారంభించాలి అన్నా సరే వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడనున్నాయి. అనుకూలమైనటువంటి స్థితిగతులు ఏర్పడబోతూ ఉన్నాయి. అంతేకాదు, నూతన వ్యాపారంలో వీరికి బాగా కలిసి వస్తుంది. బాగా లాభాలు పెరుగుతూ ఉంటాయి. నూతనంగా ప్రారంభించిన వ్యాపారాలు అనేవి వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పరుస్తూ ఉంటాయి. అనుకూలతను అధికంగా ఉంది. అందువల్ల ఈ సమయంలో వీరికి అనుకూల పరిస్థితుల వల్ల జీవితంలో ముందుకు సాగిపోవటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో ఈ సమయంలో ఫలితం దక్కుతుంది. అలా చేసేటటువంటి ఈ యొక్క ప్రయత్నం అనేది ఈ సమయంలో 100కి 100% ఫలితం అనేది వచ్చి తీరుతుంది. dhanassu rasi వారికి తప్పకుండా ఈ సమయం అనుకూలంగానే ఉంది. ఎవరు ఏమన్నా అంటే అవునన్నా కాదన్నా ఈ రాశి వారికి మాత్రం కొన్ని గ్రహాల అనుకూలతతో మంచి విజయం అయితే సాధించబోతూ ఉన్నారు. ఈ గ్రహాల అనుకూలత వల్ల వీరు జీవితంలో అంటే ఎవరికి కూడా అందనంత ఎత్తుకి ఎదగబోతూ ఉన్నారు అనటంలో అసలు సందేహమే లేదు. dhanassu rasi వారికి ఈ సమయం అద్భుతమైనటువంటి యోగదాయకంగా ఉంది.
ఈ సమయంలో dhanassu రాశి వారు ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. కష్టానికి తగినట్టుగా, అంటే కష్టానికి తగినట్టుగా అనేదానికన్నా మీరు కష్టపడేదానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశికి ఖచ్చితంగా మంచి ఫలితాలే కాకుండా ఈ రాశి వారు చేసినటువంటి కొన్ని తెలిసి తెలియక చేసిన ఆ పాపాల నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందబోతూ ఉన్నారు dhanassu రాశివారు. అయితే ఈ రాశి వారికి Desember 30వ తారీఖు సోమవారం అమావాస్య రోజున మధ్యాహ్నం 2:10 ఖచ్చితంగా ఒక శుభవార్త వస్తుంది. ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి, ఒంటరిగా ఉండే dhanassu రాశి వారికి కూడా ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల వీరు చాలా సంతోషంగా ఉంటారు. అంతేకాదు వీరి యొక్క ప్రేమ జీవితం కూడా ఈ సమయంలో ఫలిస్తుంది. అలానే వీరికి ఈ సమయంలో చాలా సంతోషదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికైనా మగవారికైనా ఈ సమయం అధికంగా అనుకూలంగా ఉంది. కనుక dhanassu రాశి వారికి Desember 30వ తారీఖు సోమవారం రోజున మధ్యాహ్నం తర్వాత శుభవార్త వింటారు. అది ఏ రకమైనటువంటి శుభవార్త అయినా కావచ్చు. అది వివాహంలోనే కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, పోటీ పరీక్షల పరంగా కావచ్చు, లేదా ఏదైనా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూ చేసి అది అందులో ఎలా ఉంటుంది అనేటటువంటి దానిపైన అయి ఉండొచ్చు. ఇలా దేనికైనా సరే ఒక శుభవార్త మాత్రం వచ్చి పడుతుంది. అది కూడా మధ్యాహ్నం తరువాత. ఇలా తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి Desember 30వ తారీఖు మధ్యాహ్నం 2:10 తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.